Hi guys, ఈరోజు January thirty first twenty twenty four Manali అయితే లైవ్ స్నోఫాల్ అయితే అవుతుంది. యాక్చువల్గా ఇప్పుడు మనమైతే బయటకి వెళ్ళి వీడియో అయితే చేయాలన్నమాట. మన క్యాంపర్ వ్యాన్ అయితే అక్కడైతే ఉంది పార్కింగ్లో, దాంట్లో అంబ్రిల్లా ఉందన్నమాట, గొడుగు, దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలంటే నా పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఇదే అనమాట మా రూమ్ బయట పరిస్థితి. మనమైతే ఇప్పుడు మన క్యాంపర్ వ్యాన్ దగ్గరికి అయితే వెళ్దాం. కింద స్కిడ్ అవుతుంది బాగా. మనము ఇలాంటి స్నోలో అస్సలు డ్రైవింగ్ చేయలేమన్నమాట, ఎందుకంటే బాగా స్కిడ్ అవుతుంది, నడవడమే కష్టము. ఆల్రెడీ స్కిడ్ అవడం స్టార్ట్ అయిపోయింది. మన రూమ్ ఇదే లాస్ట్ ఫ్లోర్, మనది పైన టాప్ ఫ్లోర్. హాయ్. కింద చూడ చూసారా ఎలా ఉందో పరిస్థితి. ఓ ఫస్ట్ కీ అది గాయస్. విండో మొత్తం క్లోజ్ అయిపోయింది మన క్యాంపర్ వ్యాన్. ముందు పక్క చూడండి ఎలా ఉందో పరిస్థితి. వింటర్ కష్టాలు స్టార్ట్ అయిపోయినాయి మనాలిలో. ఫస్ట్ అయితే బండ్లోకి వెళ్దాం గాయస్. జస్ట్ మన రూమ్ దగ్గర నుంచి వ్యాన్లోకి వచ్చేటప్పటికి నా పరిస్థితి ఇలా అయితే అయిపోయింది. మొత్తం ఫుల్గా మంచి అయితే ఉందన్నమాట. ఫైనల్గా మన గొడుగు అయితే వచ్చేసింది గాయస్. ఇంకా తీద్దాం, బయటకు వెళ్దాం, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం. ఇంకా సేఫ్, మనం వెళ్ళి బయట వెళ్ళి ఆడుకోవడమే. ట్రెక్కింగ్ షూ కూడా వేసుకున్నా, ఇదైతే అస్సలు స్కిడ్ అవ్వదు. ఇంకెళ్ళి మనం హడింబా టెంపుల్, ఈ మాల్ రోడ్ ఇవన్నీ చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం స్నోఫాల్ ఎలా ఉంటుంది అనేది. అస్సలు ఇప్పుడు మీకు చూపిస్తా కింద చూడండి, ఆశ్చర్యపోతారు. ఇది మా రూమ్ ముందు ఒక పార్కింగ్. పార్కింగ్లో మొత్తం స్నో అవుతుంది నా షూ మీద కూడా. ఇంకైతే మనం ఇట్లా వెళ్దాం హడింబా టెంపుల్కి. మన రూమ్ దగ్గర నుంచి హడింబా టెంపుల్ జస్ట్ ఒక వన్ మినిట్ వాక్ అనమాట, వన్ మినిట్ అంతే, ఎక్కువ కూడా ఉండదు. ఇక్కడ చూసారా ఆటో ఎలా అయిపోయిందో. మనాలిలో వింటర్ కష్టాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. వావ్, వెళ్ళాం గాయస్ తొందరగా. పార్కింగ్లో పెట్టిన ప్రతి బండి పరిస్థితి ఘోరంగా ఉంది అసలు, మొత్తం మంచుతో ఎలా అయిందనమాట వాటి పరిస్థితి. మన బండి కూడా అంతే, కవర్ పార్కింగ్ ఉంటే పర్లేదు కానీ నార్మల్గా ఉంటే ఇలా అయిపోతాయి మనాలిలో. ఇంకా పిల్లలు అయితే మంచులో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఎంఎల్ఎం హాస్టల్ అనమాట, మన రూమ్ పక్కనే ఉంటుంది, మన తెలుగు వాళ్ళది ఇది కూడా. ఇది మొత్తం హైదరాబాద్ నుంచి అనమాట వీళ్ళు, కర్నూలు నుంచి, కర్నూలు వాళ్ళది.
మన వాళ్ళు అయితే చాలా రోజుల నుంచి వెయిటింగ్ అనమాట ఇలాంటి వెదర్ కోసం, ఇలాంటి సీనరీ కోసం. ఫైనల్గా అయితే ఇప్పుడు హ్యాపెన్ జరిగిందనమాట. మనం ఇప్పుడు ఘటోత్కచ టెంపుల్కి అడిగితే వచ్చామన్నమాట. ఇక్కడైతే మొత్తం వైట్ వైట్ అయిపోయింది అసలు. మన బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇదే అనమాట ఘటోత్కచ టెంపుల్. మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే. అక్కడ ఇక్కడ చెట్టు ఉంటుందండి, చెట్టు మీద ఆకలేదు కానీ మొత్తం వైట్ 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 అసలు మార్వలస్గా ఉంది గాయస్. ఇదే అనమాట ఘటోత్కచ టెంపుల్. మనకి ఇక్కడైతే చిన్న చెట్టు ఉంటుంది, ఇక్కడైతే దేవుడి టెంపుల్ అనమాట. ఇదే చూస్తారు కదా ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అది అనమాట. ఇక్కడ షాప్స్ అయితే ఉన్నాయి, షాప్స్ మీద అందరూ క్లీన్ చేసుకుంటున్నారు మొత్తం. వాటి మీద అయితే స్నో పడిపోతుంది, వెయిట్ ఎక్కువైందానికి ఇబ్బంది. చూడండి అలా ఉంటుంది అనమాట వింటర్లో కష్టాలు. ఇక్కడైతే ఇంకా హిడింబ దగ్గర దగ్గర అయితే రోడ్స్ చాలా స్టీఫ్గా ఉంటాయి, బ్రేక్ వేస్తే అస్సలు పడవు అనమాట. ఇంక ఇక్కడ రావాలంటే ఫోర్ బై ఫైవ్ రావాలి, నార్మల్ వెహికల్స్ రాలేవు ఇక్కడికి కొన్ని రోజుల వరకు. మనమైతే ఇప్పుడు ఫైనల్గా ఎంటర్ అయిపోయినాం హిడింబాదేవి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి జస్ట్ వన్ మినిట్ అంతే. మన రూమ్ కాడ నుంచి జస్ట్ మన ఫ్లాట్ దగ్గర మన ఫ్లాట్ దగ్గర నుంచి హిడింబాదేవి టెంపుల్ జస్ట్ ఒక టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట, అంతే, అంతకన్నా ఎక్కువ ఉండదు. మనం జస్ట్ సరదాగా ఈవినింగ్ అలా వెళ్ళేసి రావచ్చు. ఇక్కడైతే యాక్స్ ఉన్నాయి, యాక్స్ చూపిస్తుంది చూడండి ఇప్పుడు. ఇవన్నమాట యాక్స్. వీటి మీద అయితే మనం రైడ్ అయితే చేయొచ్చు. మీకు చాలా వీడియోలు చూపించాను. ఇప్పుడైతే చేసే మూడు ఉత్సాహం ఏం లేవు. ఫస్ట్ అయితే హడింబ దగ్గర హిడింబాదేవి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. వింటర్లో ఎలా ఉంటుందని చూడాలి వెళ్ళి. చాలా వెయిటింగ్ అసలు. మనం ఇప్పుడు హిడింబ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే కింద బ్లాకేస్ అయితే ఉంది, స్కిడ్ అవుతుంది బాగా, చూసుకుని నిదానంగా అయితే నడవాలి. ఇక్కడ చూసారా దేవతా ట్రీస్ ఎట్లా ఉన్నాయో అసలు. ఏమన్నా ఉందా గైస్ క్లైమేట్ ఈరోజు? అసలు నేను నేను మన ఉన్నానా అనిపిస్తుంది నాకు, కొత్తగా అనిపిస్తుంది మొత్తం అయితే. మనం ఇప్పుడు టెంపుల్ దగ్గరకు వచ్చేసాం గైస్. టూరిస్టులు అయితే ఉన్నారు ఇక్కడ, కానీ ఈ బ్యూటిఫుల్ వెదర్లో ఇప్పుడు స్నోఫాల్ హిడింబ టెంపుల్ చూస్తే ఉంటుంది నా సామిరంగా, అసలు నమ్మలేరు, అలా అయితే ఉంటుంది. చూడండి, వావ్. మనమైతే ఇప్పుడు హిడింబ టెంపుల్ ఫ్రంట్కి అయితే వచ్చేసాం. ఫ్రంట్కి ఇక్కడ నుంచి వ్యూ చూస్తే ఇప్పుడు అసలు మొత్తం వైట్ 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 అయిపోయింది.
హిడింబ టెంపుల్.
ఇంతకుముందు అయితే వన్ వీక్ ముందు, అంటే జస్ట్ వన్ డే ముందు అయితే మనకి స్నో పాయింట్కి వెళ్ళాలంటే కోక్సర్ ఇక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ అరౌండ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడైతే జస్ట్ రూమ్ బయటకు వస్తే మనాలిలో మొత్తం స్నో ఉంది, ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు. అసలు జనవరి ఫస్ట్ వీక్లో పడాల్సిన స్నోఫాల్ ఇప్పుడు జనవరి ఎండింగ్లో పడుతుందంటే ఇంక అర్థం చేసుకోండి ఎంత వెయిట్ చేశారు మనాలి మొత్తం. బిజినెస్ లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఫైనల్గా అయితే దేవుడైతే కరుణించాడనమాట మనాలిలో స్నోఫాల్ని, అది కూడా ఇంత ఎక్కువ. Wow, wonder boys, wonder. మన టెంపుల్కి అయితే విజిట్ అయితే చేయొచ్చు లోపలికి వెళ్ళి. అసలు ఈరోజు వచ్చిన వాళ్ళైతే మనాలికి చాలా లక్ అనమాట. చూసారా హిడింబా టెంపుల్ని మనం ఇలా ఇలా చూడటం అనేది అసలు రేరు లక్ అనమాట. లక్ ఉంటేనే ఇలా అయితే చూడొచ్చు. చూడండి గాయస్, అసలు ఏమన్నా మాటలు ఉంటాయి చెప్పండి. ఇలాంటి వెదర్లో, ఇలాంటి స్నోఫాల్, ఇలాంటి టెంపుల్, ఇలాంటి బ్యూటిఫుల్ దేవదార్ ట్రీస్, అస్సలు మాటల్లో వర్ణించలేమన్నమాట మనాలి అందాలని. ఈరోజు అయితే ఎస్పెషల్లీ ఇక్కడ ఒక చిన్న ట్రీ అయితే ఉంది. ఆ ట్రీ మొత్తం ఆకులు గ్రీన్ కలర్లో ఉన్నాయి, పైన వైట్ ఉండేది వాళ్ళకి అసలు మామూలుగా లేదు. ఏమన్నా ఉంది గాయస్. ఫుల్ ఫుల్ అందరూ అయితే వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు టెంపుల్ దగ్గర టూరిస్టులు అయితే. మనకి ఇక్కడ నుంచి వెళ్తే పక్కనే క్లబ్ హౌస్ ఓల్డ్ మనాలికి దగ్గరే అనమాట. జస్ట్ ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, వీడియో చేద్దామంటే వెళ్ళి, కానీ ట్రై చేస్తాను. మనకి ఇక్కడ ఒక చైర్ అయితే ఉంది, చైర్ మీద కూర్చున్నాం. చూస్తే చూడండి ఎలా ఉందో చైరు. ఇదే అనమాట chair, snow chair. Snow chair చూసారు ఎప్పుడన్నా? స్నోతో నిండిపోయిన చైర్. మనైతే ఇప్పుడు దీని మీద కూర్చుందాం. ఓ మనైతే ఇప్పుడైతే ఈ స్నో చైర్లో అయితే కూర్చున్నాం. ఎలా ఉంది చూడండి కింద. ఓ చల్లగా ఉంది గాయస్, మొత్తం అయితే తడిచిపోయింది, చలి పెడుతుంది. ఇంకా మనం కూర్చుంది ఇక్కడ ఎలా అయిపోయిందో చూడండి, అసలు వండర్. ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు టూరిస్టులు అయితే. అసలు ఇలాంటి ఫ్రెష్ స్నోఫాల్ మనకి మనాలిలో డిసెంబర్లో అయితే ఉండింది, మళ్ళీ ఇప్పటి వరకు అయితే లేదు. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ స్నోఫాల్ పడడం వల్ల ఇంకా ఎంత ఉందో చూడండి. ఇలాంటి లైవ్ స్నోఫాల్ ఎంజాయ్ చేయాలంటే ఏమైనా లక్ అయితే ఉండాలి. మనమైతే ఎక్కడే ఉన్నాం మనాలిలో, ఫుల్ లక్ అనమాట. ఎప్పుడు మనకి స్నోఫాల్ అయితే మనాలిలో జస్ట్ బయటకు వస్తాం. ఇలా అయితే అలా హిడింబ టెంపుల్, మాల్ రోడ్డు అన్నీ అయితే తిరుగుతాం, లైవ్ స్నోఫాల్ ఎంజాయ్ చేస్తాం. నేను చెప్పాను కొంతమందికి అయితే ఈ వీక్లో మనకి మనాలిలో స్నోఫాల్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా రండి అని చెప్తే చాలామంది పోస్ట్ పోన్ చేసుకున్నారు. వాళ్ళందరూ ఇంకా బ్యాడ్ లక్ అని ఫీల్ అవ్వాల్సిందే.
వచ్చిన వాళ్ళు మాత్రం కొంతమంది అయితే వచ్చారు. యాక్చువల్గా ఇప్పుడు మన దగ్గర అయితే గెస్టులు ఒక సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళందరూ అయితే ఈరోజు సోలంగ్ వ్యాలీ పంపించాను. మనకి సోలంగ్ వ్యాలీకి వెళ్ళాలంటే ప్రజెంట్ అయితే డైరెక్ట్గా వెహికల్ వెళ్ళట్లేదు. అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, ఒక సోలంగ్ వ్యాలీ కంటే ఒక ఫోర్ కిలోమీటర్స్ ముందు అయితే అక్కడ వరకే వెహికల్స్ వెళ్తున్నాయి. అక్కడ నుంచి ఫోర్ బై ఫోర్ మాత్రమే వెళ్తున్నాయి. దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. ప్యాకేజీలు అయితే ఇంక్లూడ్ ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే అవి ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. పర్ పర్సన్ టూ థౌజండ్ దాకా ఉంటాయి, థౌజండ్ నుంచి టూ థౌజండ్ దాకా మీరు వెళ్ళాలి. ఓకే, మళ్ళీ వచ్చిన తర్వాత భయ్యా మీ ప్యాకేజ్ ఇంక్లూడ్ ఉండదా అంటే అయితే ఉండదు గాయస్, ఎందుకంటే మనం చేసేది ఆరు వేలు ప్యాకేజు, దాంట్లో మనకి ఏం మిగలదు. మళ్ళీ మీకు అక్కడ పర్ పర్సన్ టూ థౌజండ్ ఇచ్చేస్తే మనం ఫ్రీ సర్వీస్ చేయాలి ఇంక మనాలిలో, అందువల్ల. ఓకే ఓకే గాయస్, ఫైనల్గా అయితే ఇప్పుడు ఈ వీడియోని అయితే ఎంజాయ్ చేస్తాను. రూమ్కి వెళ్ళి ఛార్జింగ్ అయితే ఫుల్గా పెట్టుకొని నెక్స్ట్ అయితే ఓల్డ్ మనాలి క్లబ్ హౌస్ అలాగే మాల్ రోడ్డు ప్రజెంట్ అయితే ఎలా ఉన్నదో వెళ్ళి వీడియో తీద్దాం. ఫస్ట్ అయితే ఛార్జింగ్ పెడదాం ఫోన్కి. ఓకే, మనాలి గురించి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనాలి ప్యాకేజెస్ కానీ bus service, taxi service, hotel bookings, Delhi to Delhi vehicles అన్నీ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం, అది బెస్ట్ ప్రైస్లో. ఆల్రెడీ మీకు చెప్పాను, కపుల్ ప్యాకేజ్ అయితే సిక్స్టీన్ థౌసండ్ అనమాట, హనీమూన్ కపుల్ ప్యాకేజ్. బ్యాచిలర్స్కి అయితే జస్ట్ సిక్స్ థౌసండ్. దాంట్లో మీకు up down bus tickets, room stay, food, తిరగడానికి ప్రైవేట్ క్యాబ్ అన్నీ అయితే ఉంటాయన్నమాట. హనీమూన్ కపుల్స్కి అయితే candle light dinner with honeymoon decoration with cake అన్నీ అయితే ఉంటాయి. ఓకే, నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you guys, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ స్నోఫాల్ వీడియోలో. బాయ్.